ముందుగా మన గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా శుభాభినందనలు. అలాగే నేను మస్కులర్ డిస్ట్రోఫీ కండరాల క్షీణతకు సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తుణ్ణి. దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను సదరం క్యాంపులో సర్టిఫికేట్ తీసుకుంటే తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్నాను. అప్పుడు నేను నడిచేవాడిని. ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వీల్ చైర్కే పరిమితమై మంచంలో ఉంటున్నాను. నాకు మా తల్లిగారు తొంభై ఐదు సంవత్సరాలు వయసు, మాకు ఇద్దరు అన్నలు. ఆమెని అమ్మగారిని ఒక అన్నయ్య, నన్ను ఒక అన్నయ్య చూసుకుంటున్నారు. నాకు గతంలో మీరు గ్రేడ్ వన్ పెన్షన్ కింద మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. అలాగే ఆ రోజు దురదృష్టవశాత్తు మనకు మన ప్రభుత్వం రాకపోవడం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దరిద్రం ఇంకా పోలేదని అప్పటి వరకు బాధపడ్డాము. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దురదృష్టం ఏంటంటే ఆ ఐదు వేల పెన్షన్ పెంచినప్పుడు తెలుగుదేశం అభిమానులు కానీ సానుభూతి పరులు కానీ ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పేర్లు తప్పించేసి మిగతా వాళ్ళకి ఐదు వేలు ఇవ్వడం జరిగింది. మేము అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత పెంచి ఏదో నాలుగు మెతుకులు అన్నం తింటున్నాం, ఏదో మీ దయ వల్ల అన్నీ బాగున్నాయి అనుకుంటున్నాం. కానీ నాలాంటి వాళ్ళు మస్కులర్ డిస్ట్రోఫీకి ప్రత్యేకంగా వందల్లో ఉన్నారు. మన మండలంలో మన గ్రామంలో ఒక ముగ్గురు మంది ముగ్గురు డిస్ట్రోఫీ పేషెంట్స్ ఉన్నారు. కావున దయచేసి అందరూ ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షను, అలాగే బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్స్ ఉన్నాయి, అటువంటిది ఏదైనా సహాయం చేస్తే దాంతో పాటు మేము స్వయంగా ఏదన్నా పని చేసుకొని ఏదో విధంగా బతకడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మా అభ్యర్థనని మన్నించి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జన్మతః రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. Thank you.
నీ పేరేంటా? అతని పే- ఆయన పేరు మాట్లాడు, ఆయన పేరు
గింజుపల్లి Suresh sir, Naguluppalapadu గ్రామం సార్,
ఓకే. ఈ గ్రామం కాదు, పక్క గ్రామం.
పక్క గ్రామం సార్.
ఓకే, అతనికి
దాదాపు త్రీ అవర్స్ ముందు నుంచి ఎండలోనే కూర్చొని ఉన్నాను sir.
Okay okay అమ్మా, ఒక Battery operated vehicle ఇచ్చేయండి, ఇమీడియట్గా తీసుకొని మూడు రోజుల్లో డెలివరీ చేయండి ఆయనకి.
Okay, thank you sir.
నేను ముందు ఆ వెహికల్ ఏమంటానయా, పాలసీ ప్రకారం మీకు పెన్షన్ పెట్టే విషయం కూడా చెప్తాను, అవి కూడా మాట్లాడదాం.